వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాత్రికేయుల సమావేశం పెట్టి సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడడం జరిగింది నేను ఒక ప్రశ్న అడగబోయే ముందు ఆ కుటుంబ సభ్యుల్ని క్షమించమని కోరుకుంటూ ఇదే పైసలన్న ఆ కుటుంబ సభ్యులు కానీ రాజకీయాల్లోకి వచ్చుంటే మహిళలు వారి తల్లిగారో వారి శ్రీమతి గారో రాజకీయాల్లో వచ్చినప్పుడు కొంతమంది పనికి మాలిన వెవలెవడైనా ఈ పైసలన్న మాట్లా మాట్లాడితే వీళ్ళు తట్టుకునేవాళ్ళ అని అడుగుతున్నా ఆయన పక్కన మంగళం సీనో నెల్లూరు మంగళం సీనో నెల్లూరు మంగళం సీనో అలియాస్ అనిల్ కుమార్ ఏం మాట్లాడినా ప్రసన్న కొద్దిగా మాట్లాడాడు నిన్ను కూడా అడుగుతున్నా నా రక్త సంబంధికుడు ఆయన అడుగుతున్నా మా వదిలాని క్షమించమని కోరుకుంటూ వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చుంటే ఎవడైనా పనికి మాల ఎదవా మా వదిన గురించో వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించో మాట్లాడుంటే ఒప్పుకుంటారా అని అడుగుతున్నా నువ్వు కానీ నా లాంటి ఒంట్లో నెత్తురో చీము ఉండేవాడైతే ఒప్పుకునే ప్రసక్తే లేదు అవి చిన్న మాటలు అంటే పాపం చిన్న మాటలు నెల్లూరు జిల్లా రాజకీయాల్లోనే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో ఎమ్మెల్యే స్థాయి నాయకుడు కాదు చిన్న సర్పంచ్ గ్రామ సర్పంచ్ వార్డు మెంబరో కూడా రాజకీయాల్లో ఉండే మహిళలనే కాదు సగటు మహిళని కూడా మాట్లాడేదానికి ఆలోచన చేసే పరిస్థితి ఉన్నటువంటి భాష ఒక పబ్లిక్ మీటింగ్లో మాట్లాడితే సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా దాన్ని సమర్థించుకుంటూ కొంతమంది పనికి మాల ఎదవలు పక్కన కూర్చొని ఈ పైసలన్నా ఇతని క్యారెక్టర్ గురించే నెల్లూరు జిల్లా ప్రజలందరికీ తెలుసు ఎంత దారుణంగా వ్యవహరిస్తాడో అవసరం వస్తే డబ్బుల కోసం పైసల కోసం కాళ్ళైనా పట్టుకుంటాడు కాకపోతే సొంత తమ్ముడిని కూడా రక్ పంచుకు పుట్టిన సొంత తమ్ముడిని కూడా అనరాని మాటలు అంటాడు మాటకు ముందు నల్లపరెడ్డి కుటుంబం నల్లపరెడ్డి కుటుంబం నల్లపరెడ్డి కుటుంబం ఆరు సార్లు శాసనసభ్యుడు ఆరు సార్లు శాసనసభ్యుడు మాజీ మంత్రిని మాట్లాడుతున్నారే ఆరు సార్లు శాసనసభ్యుడైన వ్యక్తి నల్లప్పరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కడుపున పుట్టిన వ్యక్తి వరుసకి అయ్యేటటువంటి ఒక మహిళా శాసనసభ్యురాల గురించి అనేక సందర్భాల్లో అమ్మా అమ్మా ప్రశాంతమ్మ ప్రశాంతమ్మ అనేక సందర్భాల్లో డబ్బులు తీసుకొని వచ్చుకొని నియోజకవర్గానికి తీసుకెళ్లి వారిద్దరిని వేమిరెడ్డి రెండు ప్రభాకర్ రెడ్డి గారిని ప్రశాంతమ్మ గారిని పుణ్య దంపతులు అని చెప్పి అనేక రకాల పూజా కార్యక్రమాలు దైవ కార్యక్రమాలు రసలింగేశ్వర స్వామి అభిషేకం ఎన్నో రోజులు కాల ఇవి ఎన్నో రోజులు కాల ఇవన్నీ చేసిన ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఇదేనా నేర్చుకుంది ఆయన చెప్తాడు సలహా ప్రశాంతమ్మ రాజకీయాలకు కొత్త నువ్వు నా లాగా పనికి మాల మాట్లాట మాట్లాడాలా నా లాగా ఎదవ పనులు ఎట్ట చేయాలా నా లాగా కమిషన్ లెటర్ తీసుకోవాలా అని చెప్పి నేర్చుకోవాలా మా ప్రశాంతమ్మ గారు అని అడుగుతున్నా సొంత తమ్ముడు తోడబుట్టిన తమ్ముళ్ళనే నీ కులైవం అయినటువంటి కోటలో ఉన్న కోటమ్మ దేవస్థానానికి పోయి మీడియా మిత్రుల సాక్షిగా టెంకాయ కొట్టి ఈ రోజుతో నాకు నా తమ్ముళ్ళకి నా కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పి వచ్చిన నీచ చరిత్ర కలిగిన నువ్వు మళ్ళా ఎన్నికలు వచ్చాయి వాళ్ళ అవసరం నీకుందే మళ్ళా గుడికెళ్ళి అమ్మ కోటమ్మ నన్ను క్షమించు మళ్ళా మా తమ్ముళ్ళు నేను దగ్గర తీసుకుంటున్నా ఇది నేను చెప్పే మాట కాదు ప్రశాంతమ్మ గారు ఏం మాట్లాడారు నీ గురించి నీకు అంతా ఆవేశపడిపోయి వ్యక్తిగత దూషాలకు దిగాల్సినటువంటి దారుణమైన మాటలే మాట్లాడలేదే ప్రశాంతమ్మ గారు పర్సంటేజీల ప్రసన్న ప్రతి పనికి నువ్వు పర్సంటేజ్ తీసుకుంటావు అని మాట్లాడారు దానికి తిరిగేదైనా సమాధానం చెప్పాల్సింది చెప్పు రాజకీయాల్లో విమర్శలు తట్టుకోలేని నువ్వు ఆరుసార్లు శాసనసభగా ఉన్నావు గతంలో అనేక సందర్భాల్లో చూసాం మీడియా గురించి అటెండేట్ మాట్లాడున్నాడు మీడియా సంస్థల చైర్మన్ అటెండేట్ మాట్లాడున్నాడు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడినాడు ఈయన సంస్కారం గురించి రాజకీయాల్లో నెల్లూరు జిల్లా రాజకీయాల గురించి నీతి వాక్యాలు మాట్లాడుతున్నాడు ఆశ్చర్యంగా ఉంది అసలా ఇప్పుడు నేను చెప్పబోయే విషయం కానీ వింటే మీకు ఆశ్చర్యం కలుగుతుందేమో ఇది వాస్తవం ఇది వాస్తవం నా దగ్గరికి నేను సాయంత్రం ఒక అతను వచ్చాడు ఆయనకి బాగా ముఖ్యమైనటువంటి వ్యక్తి నల్లపరెడ్డి రెడ్డి పైసలు అన్నకో అత్యంత ఆంతరంగికుడు నా దగ్గరికి వచ్చాడు రూపం మాట నీతో మాట్లాడాలంటే పోయా ఏం నా అని నలభై యాభై లక్షల రూపాయల పైన ఉన్నాడంట మేడం నాడికి ఒక కోటి రూపాయలు డబ్బులు ఇప్పిమని నాకు చెప్పాడు ఒక్క కోటి రూపాయలు మేడం అడిగంటే ఇప్పించగలుగుతావా అని చెప్పి నల్లప్పరెడ్డి పైసలు అన్న మనిషి నా దగ్గరకు వచ్చాడు ఇది మీ చరిత్ర ఇది మీ చరిత్ర పైకేమంటే ఏమేమో మాట్లాడుతున్నారు నా దగ్గరకు మనిషి వచ్చే మేడం అడిగే ఇంత నష్టపోయి ఉన్నామో ఇబ్బందుల్లో ఉన్నామో ఏమిటో ఈయనకు ఉండే ఇబ్బందులు హైదరాబాద్లో ఈయన కట్టిన ఇల్లు ఒక్కసారి చూసినండి ఎక్కడి నుంచి వచ్చాయి నీకు డబ్బులు నువ్వు ఏ వ్యాపారం చేసావు పర్సంటేజ్ తీసుకున్నావని మాట్లాడిన దానికి చెల్లెలు వరుస అయ్యేటటువంటి ఒక మహిళా శాసనసభ్యురాల్ని శత్రువు సైతం మాట్లాడిన విధంగా మాట్లాడిందే కాకుండా దాన్ని సమర్థించుకుంటూ పనికి మాల ఎదవలని కొంతమందిని పక్కన పెట్టుకొని పనికి మాల ఎదవలని ప్రసన్నే మాట్లాడాడు కొద్దిగానే మాట్లాడాడు చిన్న మాటలే మాట్లాడాడు నీ ఇంట్లో మీ తల్లినో మీ ఆవిడనో మీ బంధువులు అంటే ఆ నొప్పి తెలుస్తుంది మన ఇళ్ళలో వాళ్ళు ఎవరైనా అంటే తెలుస్తుంది ఆ బాధ గత అనేక సంవత్సరాలుగా మంది కాడ డబ్బులు తీసుకో మా పైసలన్న ఈ మా అప్పు తీసుకోవడం తప్పు కాదు అప్పు తీసుకోవడం తప్పు అని చెప్పడు అప్పు తీసుకొని ఎగ్గొట్టడమే తప్పు వసంతరావు గారని పాపం ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వసంతరావు బుచ్చిలో ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కొన్నాడు బుచ్చికి బయో వచ్చాయి సార్ ఎన్నికలు జరుగుతున్నాయి డబ్బులు అవసరం ఎన్నికల విపన్నాలు ఇచ్చేస్తా పది లక్షలు అత్యవసరం అంటే పాపం జీతాల మీద జీత మీద ఉండే ఆ అధికారి ఒక శాసనసభ్యుడు అడిగాడు పది లక్షలు ఇచ్చాడు పది ఏళ్ళు తిరిగాడు ములాపేటలో ఉన్నాడు పాప మా ఇంటి పక్కనే రిటైర్డ్ అయిపోయాడు నా కాడికి ఎన్ని సార్లు రూపు నే రిటైర్డ్ అయిపోయాను నాకు ఏం లేదు పది లక్షల డబ్బులు రావాలా నువ్వైనా చెప్పు నువ్వైనా చెప్పు అని ఇటువంటి బాధ్యతలు అనేక మంది జిల్లా వ్యాప్తంగా కోవూరు నియోజకవర్గం దగ్గర నుంచి కోటా వాకాడు దగ్గర నుంచి హైదరాబాద్ దాకా కనపడిన దగ్గరల్లా పాపం మా ఆదాల బభాకరణ గారు కూడా డబ్బులు తీసుకున్నాడు ఇంటి కాగితాలు పెట్టి ఈ రోజుకి లే ఈ రోజులే మీరు కావాలంటే అడగచ్చు ఆయన్ని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మీరు మీడియా మిత్రులు మీ అందరికీ తెలిసి వస్తారు నెల్లూరుకి అడగండి మరి నిజమైన పత్రాలు ఇచ్చినాడో కలర్ జెరాక్స్ ఇచ్చున్నాడో మాకే తెలియదు నెల్లూరులో అనుకుంటా ఉంటారు ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గర ఏ ఆస్తికి సంబంధించిన మూడు రకాల కాగితాలు ఉంటాయి మూడు కాగితాలు ఒకటి ఒరిజినల్ రెండు కలర్ జెరాక్స్ మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఏమి ఇచ్చినాడో మాకైతే తెలియదు ఇటువంటి పైసలన్నా మాట్లాడిన ఎదవ మాటలకి సిగ్గుతో తలదించుకోకుండా సమర్థించుకుంటూ ఈరోజు కూడా పరుష పదజాలం వాడాడు మిడా మిత్రులందరూ గమనించారు పరుష పదజాలం వాడాడు ఆయన అనుకుంటే ఐదు వేల మంది పదివేల మంది వచ్చేస్తారంట ధ్వంసం చేసి వెళ్ళిపోతారంట ఐదు వేల మంది పదివేల మంది వచ్చి ధ్వంసం చేసి వెళ్ళిపోతారు రెండేవరో వచ్చేవాళ్ళు రెండే ఆ వచ్చే ఐదు వేల మందో పదివేల మందో ధ్వంసం చేసి వెళ్ళిపోండి ఎవరారండి నల్లప్పరెడ్డి కుటుంబానికి మొత్తం ఉన్నారు ఐదు వేలు పదివేలు మంది వచ్చి ధ్వంసం చేసి వెళ్ళిపోతారు నీ సొంత తమ్ముళ్ళనే కోటమ్మ సాక్షిగా టెంకాయ కొట్టి నాకు వాళ్ళకి సంబంధం వదిలేసాను నీకు జిల్లా వ్యాప్తంగా నీకు అభిమానుల సంఘ దేవుడుగు నాయనా నీ అప్పులు తీసుకున్నటువంటి బాధితులు ఉన్నారు ఐదు ఆరు వేల మంది నువ్వు బాకీలు కట్టాల్సిన వాళ్ళు ఉన్నారు చాలా మంది ఐదు ఆరు వేల మంది ఏ బాధితులు కడుపు మండి మన ఇంటి మీదకి వచ్చారో పాపం ఏ బాధితులు కడుపు మండి వచ్చారో ఆ ఇంటి మీదకి ఎగ్జిబిషన్ పెట్టున్నాడు ఎవరింటికి రాకూడదు పోయిరండి పైదాకా పోయి చూసుకోండి పోయిరండి పైదాక పోయి చూసుకో అన్నా పైదాక అన్నా చూసిరా అన్న అక్క పైదాక పోయిరా అక్క చూసిరా అక్క ఎగ్జిబిషన్ నెల్లూరులో కొత్త రకం ఎగ్జిబిషన్ మామూలుగా మనం ఎగ్జిబిషన్ పోవాలి టికెట్ కొనుక్కొని పోవాలి ఫ్రీ దానికి వేరే బోనస్ వేరే దగ్గర పెద్ద అమౌంట్ల కోసం నువ్వు ఆశిస్తూ ఈ రోజుకి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నావు ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోకపోతే మీ పద్ధతి మార్చుకోకపోతే పైసలన్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పెద్ద మనిషి కావచ్చు కేవలం ప్రభాకర్ రెడ్డి గారికి దైవ కార్యక్రమాలు ధార్మిక కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు ప్రజాసేవ చేయడమే తెలుసానే మాత్రం ఆయన పెద్ద మనిషి కానీ వారికి కూడా ఓర్పుకి ఒక లిమిట్ ఉంటుంది ప్రశాంతమ్మ కానీ ప్రభాకర్ రెడ్డి గారు కానీ వారితో తిరిగే అభిమానులకి ఈ విధంగా నువ్వు ఇష్ట ప్రకారం మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా ఇది మంచి పద్ధతి అయితే కాదు అని చెప్పి చెప్తా ఉన్నా